Hi అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. అందరికీ ముందుగా శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. నవదుర్గలలో అమ్మవారు ధరించినటువంటి మూడవ అవతారం అయిన చంద్రఘంటాదేవి గురించి తెలుసుకుందాం. దుర్గాదేవి ధరించిన మూడవ అవతారం చంద్రఘంట. ఈమె వాహనం సింహం. ఈమె తలపైన చంద్రుడు ఘంటాకారంలో ఉండటం వల్ల ఈ దేవికి చంద్రఘంట అన్న పేరు ఏర్పడింది. ఈమెకు పది హస్తాలు ఉంటాయి. ఆ చేతులలో గద, ఖడ్గము, త్రిశూలము, బాణము, పద్మము, కమండలం, జపమాల, ఘంట, పాణపాత్ర, ధనస్సు ధరించి యుద్ధానికి సిద్ధమవుతున్నట్లుగా ఉంటారు అమ్మవారు. ఈమెకు నైవేద్యంగా కొబ్బరి అన్నం, పాయసం సమర్పిస్తారు. ఇప్పుడు చంద్రఘంట అమ్మవారి యొక్క స్తోత్రాన్ని చూద్దాము. వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృతశేఖరం సింహారూఢ చంద్రఘంట యశస్విని మణిపూరస్థితం తృతీయ దుర్గా త్రినేత్రం ఖంగ గదా త్రిశూల చాపశర పద్మ కమండలు మాలావరాభితాకారం పతాంబర పరిధానం మృదుహాస్య నానాలంకారభూషితం మంజీరహర కేయూర కింకిణీ రత్నకుండలమండితం ప్రఫుల్లవందన బిబాధర కాంతకపోలం తుగంకుచం కమనీయం లావణ్యం క్షీణకతీ నితంబనీం. సో ఇదండి ఇవాల్టి వీడియో. నెక్స్ట్ వీడియోలో అమ్మవారి నాలుగవ అవతారమైనటువంటి కూష్మాండా దేవి గురించి తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. నా ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to my channel. Thank you for watching. Take care.